Kajal Aggarwal 4 ఏళ్ల క్రితం ముంబైకి చెందిన వ్యాపారవేత్త గౌతమ్ కిచ్లూని వివాహం చేసుకుంది. వీరికి కొడుకు నీల్ కిచ్లూ కూడా జన్మించారు. అయితే కాజల్ తన పెళ్లిలో ఓ తెలుగు సంప్రదాయాన్ని పాటించింది. తనది పంజాబీ ఫ్యామిలీ అయినప్పటికీ తెలుగు సంప్రదాయానికి పెద్దపీట వేస్తూ పెళ్లిలో జీలకర్ర బెల్లం వాడింది. నిజానికి ఇది తమ పంజాబీ ట్రెడిషన్లో లేదు. కానీ కావాలని పెట్టించుకుందట కాజల్. కారణం ఏమిటనేది వెల్లడించింది. తనది పంజాబీ ఫ్యామిలీ అయినా తెలుగులోనే తాను నటిగా ఎదిగానని, తెలుగు ఆడియన్స్ ఆదరణ వల్లే ఈ స్థాయికి వచ్చానని చెప్పింది. తనది పంజాబీ ఫ్యామిలీ అయినా తెలుగు కూడా తన ఫ్యామిలీ లాగానే తాను తెలుగు అమ్మాయిననే ఫీలవుతానని, తెలుగు ఆడియన్స్ అంతటి ప్రేమాభిమానాలను ఇచ్చారని, తమ అమ్మాయిలా ఆదరించారని చెప్పింది. అందుకే ఎప్పుడూ వాళ్ల కోసం ఏదైనా చేయాలనిపిస్తుందని, తెలుగువారికి తన ట్రిబ్యూట్గా పెళ్లిలో ఇలా జీలకర్ర బెల్లం పెట్టుకున్నట్లు తెలిపింది కాజల్. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో కాజల్ మాట్లాడుతూ కోపం వస్తే తన భర్తపై అరుస్తానని తెలిపింది. జీకే అని ముద్దుగా పిలుస్తుందట. దీంతో పాటు మరో ముద్దు పేరు ఉందని, దాన్ని బయటకు చెప్పనని తెలిపింది కాజల్. మరోవైపు తన భర్త కాజల్ రొమాంటిక్ కాదని చెప్పి షాక్ ఇచ్చింది. ప్రాక్టికల్గా ఉంటాడని తెలిపింది. నేడు ఆమె 39వ పుట్టినరోజు జరుపుకుంటుంది. సెకండ్ ఇన్నింగ్స్లో భగవంత్ కేసరి, సత్యభామ చిత్రాలతో అలరించింది. ప్రస్తుతం ఆమె తెలుగులో కన్నప్పలో పార్వతి పాత్రలో కనిపించబోతుంది. మరోవైపు ఇండియన్ 3లో నటిస్తుంది. అలాగే హిందీలో ఓ సినిమా చేస్తుంది కాజల్. నేడు ఆమె 39వ పుట్టినరోజు జరుపుకుంటుంది.